Welcome to my channel. ఈరోజు sakinalu చూపిస్తున్నాను. ఇవి దొడ్డి బియ్యం అన్నమాట. ఇవి బాగా నీళ్ళల్లో కడుక్కోవాలి. టూ త్రీ టైమ్స్ కడిగి వంపుకోవాలన్నమాట నీళ్ళు బాగా ఈ విధంగా. ఇవి దొడ్డి బియ్యము ఇట్లా two two times three times కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి టెన్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళు వంపి ఇప్పుడు ఈ జాలీలోకి వేసుకోవాలి బియ్యాన్ని. ఇప్పుడు ఈ నీళ్ళు ఇంకిన తర్వాత ఇప్పుడు నీళ్ళన్నీ పోయినాయి అన్నమాట. ఈ నీళ్ళు పోయిన తర్వాత ఒక క్లాత్, కాటన్ది క్లాత్ పరిచి దానిపైన బియ్యం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట బియ్యాన్ని. ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ పచ్చిగా ఉండొద్దు ఉండొద్దు, మామూలుగా ఉండాలి. హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా అంటే ఇట్లా చేతికి అంటుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి డ్రై అయిపోయినాయి అన్నమాట, వాటర్ పోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో కొన్ని కొన్ని బియ్యము పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ అవుతుంది. ఈ పౌడర్ను మళ్ళీ మనం జల్లెడ పట్టుకోవాలి. జాలి తీసుకొని జల్లెడ ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. ఇల్లంతా కొంచెం వేస్ట్ వస్తుంది, అది తీసేసేయాలన్నమాట. పైన బియ్యం మొత్తం ఇదే విధంగా జల్లెడ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ బియ్యానికి ఒక కప్పు నువ్వులు, కొద్దిగా వామ, రుచికి తగ్గ సాల్ట్ అనమాట. నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నా. ఇందులో కొంచెం సోడా వేయాలి, నేను మర్చిపోయినా. ఈ పిండి మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ పోసిన తర్వాత నేను సోడా వేసుకున్నా. ఈ పిండిలనే వేసుకోవాలన్నమాట. ఈ కలిపేటప్పుడే వేసుకోవాలి కొద్దిగా సోడా. కొన్ని వాటర్ వేసుకొని ఇట్లా కలుపుకోవాలి పిండి. ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు పిండి రెడీ అయిందనమాట. ఒక క్లాత్ అన్న వేసుకోవాలి, లేకపోతే ఒక మూతనన్నా పెట్టుకోవాలి ఈ పిండి మీద, లేకపోతే డ్రై అయిపోతుంది. సోడా నేను మర్చిపోయి ఇప్పుడు వేసిన అనమాట. అసలు పిండిలోనే వేయాలి, ఇప్పుడైనా కలుస్తుంది. ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని ఇట్లా sakinalu ఇట్లా వేసుకోవాలన్నమాట. సన్నగా తిప్పుకోవాలి. మనం ఎట్లా ఏ షేప్లో తిప్పుకుంటే ఆ షేప్లో వస్తాయి అన్నమాట. ఇట్లా సాఫ్ట్గా తిప్పుకోవచ్చు, ఇట్లా వంకులు వంకులు కూడా తిప్పుకోవచ్చు అనమాట. నేనైతే సాఫ్ట్గా తిప్పిన. ఇక అన్నీ ఇదే విధంగా చేసుకోవాలన్నమాట sakinalu. ఇట్లా ఈ విధంగా వేసుకోవాలి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకు అంత సెట్ కాలేవు బిళ్ళలు. చేస్తుంటే చేస్తుంటే వస్తాయి అన్నమాట, మనం తిప్పుతుంటే వస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా వచ్చినాయి. ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆయిల్ వేడెక్కనివ్వాలి బాగా. వేడెక్కిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఒక ఖర్చ ఖర్చు అయినా సరే ప్లేట్ అయినా సరే ఇట్లా నిదానంగా ప్లేట్లోకి తీసుకోవాలి. తీస్తుంటే విరిగిపోతాయి అన్నమాట. వేస్తుంటే కూడా ఇట్లా విరిగిపోతుంటేవి. నిదానంగా వేసుకోవాలి. తిప్పేటప్పుడు కూడా నిదానంగా తిప్పాలి. తిప్పుతుంటే కూడా విరిగిపోతాయి అన్నమాట ఇవి sakinalu. ఇట్లా సీకుంటే సీకుతోటి కూడా తిప్పుకోవచ్చు. ఇంకా సీకు లేకుంటే జల్లిగంటతోటి తిప్పుకోవచ్చు అనమాట. నిదానంగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. Sakinalu బాగుంటాయి, తింటటం టేస్ట్ బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ కూడా ఉంటాయి అన్నమాట నిల్వ ఇవి చేసుకుంటే. ఇవి కూడా ఇదే విధంగా వేసుకోవాలి ఆయిల్లో. మనము తిప్పుతుంటుంటే అవి కొన్ని చేస్తుంటే చేస్తుంటుంటే కరెక్ట్ రౌండ్గా వస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా ఫ్రై అయినవి.
ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. తెలంగాణలో సంక్రాంతికి కంపల్సరీ చేస్తారనమాట ఇవి sakinalu. ఇంకో sakinalu రెడీ అయినవి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇగో ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా కరకరలాడుతున్నాయి అన్నమాట. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.